హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. అందరూ ఎలా ఉన్నారు? చాలామంది పెళ్ళైన ఆడవాళ్ళకి ఏదైనా సంపాదించాలి, చిన్నదైనా పెద్దదైనా మన సంపాదన అంటూ మనకు ఉండాలి అనుకుని చాలామంది అనుకుంటారు. కానీ బయటకు వెళ్ళి జాబ్ చేయాలంటే ఫ్యామిలీని చూసుకుంటా, పిల్లల్ని చూసుకుంటా చేయాలంటే చాలా కష్టం. ఇంట్లో ఉండి మనం ఏదైనా ఏదైనా చిన్నది కనీసం నెలకి ఒక రెండు వేలు మూడు వేలు సంపాదించినా చాలు అనిపిస్తుంది. కానీ ఫ్యామిలీస్ని పిల్లల్ని చూసుకుంటా బయటకు వెళ్ళి జాబ్ చేయాలంటే చాలా కష్టం. ఇంట్లో ఉండి ఏదైనా సరే ఈ మధ్యన చాలామంది మిషన్ కానీ మగ్గం వర్క్లు కానీ చిన్న చిన్న బిజినెస్ స్టార్ట్ చేసుకుని ఫ్యామిలీని చూసుకుంటా పిల్లల్ని చూసుకుంటా సంపాదిస్తున్నారు కదా. అలా ఇంట్లో ఉండి సం ఏదైనా చేసి మనీ సంపాదించాలంటే బెస్ట్ ఏంటంటే ఒకటి పార్లరు, ఇంకోటి స్టిచ్చింగు, ఈ రెండు, ఇంకొకటి మగ్గం వర్కు, మిషన్ వర్కులు కూడా ఉంటున్నాయి. ఇది ఇంట్లో ఉండి సంపాదించుకోవడానికి లేడీస్కి మాత్రం చాలా చాలా ఉపయోగపడుతున్నాయి. నేను కూడా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా, ఇంట్లో ఉండి ఏదో ఒకటి చూసుకో చేసుకోవాలి, మన సంపాదన అంటూ మనకి ఏదైనా ఉండాలి అనుకొని నేను పార్లర్లో జాయిన్ జాయిన్ అయ్యానండి. బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్నాను, అలాగే స్టిచ్చింగ్ కూడా నేర్చుకున్నాను. నాకేమో తక్కువ టైం ఉంది, పిల్లల్ని చూసుకుంటా చాలా తక్కువ టైం ఉంది. పిల్లల్ని స్కూల్కి వెళ్ళి మళ్ళీ జూన్ స్టార్ట్ అవుతుంది కదా, జూన్లో స్కూల్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి. ఇంకా పిల్లల్ని చూసుకుంటా వాళ్ళు స్కూల్లో హడావిడి అంతా గందరగోళం ఉంటుంది. నాకేమో తక్కువ టైం ఉంది. బ్యూటీషియన్ కోర్స్ అయినా స్టిచ్చింగ్ అయినా ఏదైనా ఖచ్చితంగా త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఖచ్చితంగా నేర్చుకోవాలి. అది సింగిల్గా ఉండి ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఉంటేనే మైండ్కి ఎక్కుతుంది. పిల్లలతో ఉండి నేర్చుకోవాలంటే చాలా ఇబ్బంది. పిల్లల్ని అక్క వాళ్ళకి అప్పచెప్పాను. ఇంక నా చాలా తక్కువ టైం ఉంది నాకైతే, ఎందుకంటే స్కూల్స్ మళ్ళీ జూన్లో స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇంక నాకు మళ్ళీ పిల్లల్ని కొత్త స్కూల్లో జాయిన్ చేయాలి, ఇద్దరు పిల్లల్ని స్కూల్స్కి జా స్కూల్కి పంపించాలి కాబట్టి నాకు తక్కువ టైం ఉంది. వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు నాకు అంతా హడావిడిగా ఉంటుంది. చాలా అంటే చాలా తక్కువ టైం ఉంది. ఇబ్బంది అంటే నేర్పిస్తారా లేదా అని అనుకున్నాను, కానీ ఇప్పుడు నాకు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా నేర్పించే వాళ్ళు కూడా అంతే ఇంట్రెస్ట్ ఉండాలి. నాకు నేర్పించే అక్క మాత్రం నా పరిస్థితిని మైండ్లో పెట్టుకొని ఆవిడ కూడా అంతే సపోర్ట్ చేసిందండి. చాలా చాలా thank you so much అక్క. ఎందుకంటే ఇప్పుడు నే ఎంత మనం నేర్చుకోవాలని ఆశ ఉన్నా కూడా అట్‌లీస్ట్ ఆహ్, తక్కువలో తక్కువ స్టిచ్చింగ్‌కైనా ఏ కోర్స్ నేర్చుకున్నా సరే, బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్నా మూడు, నాలుగు నెలలు ఖచ్చితంగా అండి. నేర్పించేవాళ్ళు వెంట వెంటనే నేర్పించాలి. వీళ్ళ పరిస్థితిని వాళ్ళ పరిస్థితి ఏంటో అనని వాళ్ళకి ఉండదు కదా! నిదానంగా నేర్పించాలి. అది కూడా మనం కూడా ఫాస్ట్ ఫాస్ట్‌గా నేర్చుకుంటే మైండ్ అంతా గజిబిజి అయితది. కానీ నాకట్లా ఏం లేదండి. నేర్పించిన కొద్ది టైం అయినా సరే క్లుప్తంగా అన్నీ ప్రతీది పర్ఫెక్ట్‌గా వచ్చేటట్టు తా నా ట్రైనర్ నేర్పించిందండి. నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. చాలా సపోర్ట్ చేసింది ఆ విషయంలో. And thank you so much అక్క. ఎవరు నేర్పిస్తారండి? ఎంత మనీ తీసుకొని నేర్పించినా వాళ్ళకంటూ ఒక టైం అనేది ఉంటుంది. ఎంత నేర్పించాలో, రోజుకి ఎంతెంత నేర్పించాలని అనేది మాత్రమే నేర్పిస్తారు. పర్సనల్‌గా ఎవరో తీసుకోరు చాలామంది నేర్పించేవాళ్ళు. కానీ అక్క పర్సనల్‌గా తీసుకొని ఆహ్, నా నా ప్రాబ్లమ్స్‌ని ఆవిడ మైండ్‌లో పెట్టుకొని చాలా బాగా నేర్పించారు. త్వర త్వరగా నేర్పించారు అండ్ పర్ఫెక్ట్‌గా నేర్పించారు. And thank you so much అక్క.
Okay.
Thank you so much అక్క. Thank you.
Okay.
తక్కువ టైంలో నాకు నేర్పించావు. Thank you. Thank you so much.
Okay. నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. త్వరలోనే నువ్వు పార్లర్ స్టార్ట్ చేసుకోవాలి. నేను నేను రావాలి. నువ్వు నా క్లయింట్ నువ్వు నా క్లయింట్‌గా వచ్చావు ఫస్ట్. తర్వాత వర్కర్‌గా వచ్చావు. ట్రైనర్‌గా ఉన్నావు. ఇంత తక్కువ టైంలో కూడా నువ్వు తొందరగా నేర్చుకున్నావంటే మెయిన్ నువ్వు నీ ఇంట్రెస్ట్‌ని బట్టే వచ్చింది. All the best Sravani. నువ్వు ఇంకా ఇంకా ఎదగాలని కోరుకుంటున్నాను.
Thank you. Thank you. Thank you అక్క. Thank you so much.
Bye.
Thank you.
Bye చెప్పు. Bye.
<laughs> Okay. Bye. All the best.